వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. ఎపిసోడ్లోకి వెళ్తే నాన్న రెడీ అయ్యాడో లేదో అని చెప్పి అరవిందాతో అంటూ ఉంటే లక్కీ వెళ్ళి చూడు అని చెప్పి అంటుంది. సరే అని చెప్పి ఇక లక్కీ మిత్ర రూమ్లోకి వెళ్ళగానే నాన్న నువ్వు నన్ను మోసం చేస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. అంటే మిత్ర తన రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడనమాట. లక్కీ వెళ్ళేసరికి అదేంటి అంత పెద్ద మాట అనేసావు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్కీ అంటుంది, మరేంటి నాతో పాటు మా ఫ్రెండ్ బర్త్డేకి వస్తానని చెప్పి ఇప్పుడు ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నావు, వస్తానని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు ఈ ల్యాప్టాప్లో వర్క్ ఏంటి అంటే నువ్వు నన్ను మోసం చేస్తున్నట్టే కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అంత పెద్ద మాటలు ఎందుకు అనగానే మరి ఇది మోసమే, లక్కీతో ఒక మాట చెప్పి అది నువ్వు చేయకపోతే ఇదిగో వేరే పని చేస్తున్నావు అంటే అది మోసం కిందే అని చెప్పి లక్కీ అంటుంది. అబ్బా అయినా మీ ఫ్రెండ్ బర్త్డేకి నేను ఎందుకురా అని చెప్పి అంటాడు మిత్ర. నాకు తెలియదు, వస్తానని చెప్పి రావాల్సిందే, ఇప్పుడు నువ్వు నాతో పాటు రాలేదనుకో 10 రోజులు నీతో మాట్లాడను అని చెప్పి లక్కీ అంటుంది. అమ్మో 10 రోజులా నీతో మాట్లాడకుండా నేను ఉండగలనా అని చెప్పి మిత్ర అంటాడు. ఉండలేవు కదా, సో మర్యాదగా రెడీ అవ్వు ఉండు అని చెప్పి ఇక రూమ్లోకి వెళ్ళి సూట్ తీసుకొని వస్తుందన్నమాట. ఇప్పుడు సూట్ ఎందుకు, మీ ఫ్రెండ్ బర్త్డేకి నేను సూట్ వేసుకోవడం ఎందుకు అని చెప్పి మిత్ర అంటాడు. అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు, మా ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, పరిచయం చేయాలి కదా నిన్ను, మా నాన్న సినిమా హీరోలా ఉండాలి కదా, అంతే నువ్వు సూట్ వేసుకోవాలి, రెడీ అవ్వు నాన్న ప్లీజ్ నాన్న అని చెప్పి చెప్తూ ఉంటుంది లక్కీ. మంచి నాన్న త్వరగా రెడీ అయిపో అనగానే గివ్ మీ 5 minutes అని చెప్పి మిత్ర అంటాడు. సరే నాన్న త్వరగా రెడీ అయ్యరా అని చెప్పి లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోపక్క అర్జున్ రెడీ అయ్యి మెట్లు దిగి కిందకు వస్తాడు. ఇక కిందకు వచ్చాక ఫంక్షన్లో ఇద్దరు ముగ్గురు వస్తారనమాట. వాళ్ళ వర్క్ చేసే వాళ్ళు ఎవరో వచ్చి బొకేసం అని ఇస్తూ ఉంటారు, కంగ్రాట్స్ అని చెప్పి విష్ చేస్తూ ఉంటారు. ఇక వచ్చిన ఫ్రెండ్స్ ఇలాగా అంటూ ఉంటారనమాట అర్జున్తోని, నిజంగా చాలా పట్టుదలతో వర్క్ చేసావు, వైజాగ్ అంతా నీ కంపెనీ వైపు తిరిగి చూసేలాగా చేసుకున్నావు నీ హార్డ్ వర్క్తోని అని చెప్పి అనగానే thank you అని చెప్పి అంటాడు అర్జున్. ఏదైనా పని చేస్తే మాత్రం పట్టుదలతో చేయాలనేది నా ఫస్ట్ నుంచి నా పాలసీ, ఆ విధంగానే చేస్తూ వచ్చాను అని చెప్పి అర్జున్ చెప్తూ ఉంటే అప్పుడు వచ్చిన వాళ్ళు అంటారు, అంటే ప్రతి మగాడి వెనకాల ఆడదని సపోర్ట్ ఉంటుంది అంటారు కదా, మరి నీ వర్క్ వెనకాల ఎవరైనా ఉన్నారా అని చెప్పి అడగంగానే అది అది అని అర్జున్ చెప్పబోతూ ఉంటాడు. ఇక లక్ష్మి అన్న మాటలు గుర్తొస్తాయి. నాకు ఏ గుర్తింపు అవసరం లేదు అని చెప్పి లక్ష్మి గతంలో అంటుంది కదా, ఇక అది గుర్తొస్తుంది. ఇక చెప్పాలా వద్దా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఈ లోపల ఫంక్షన్కి అదే జున్నుని తీసుకొని లక్ష్మి చలమయ్య వస్తూ ఉంటారనమాట. ఒక్క నిమిషం అని చెప్పి ఇక పక్కకు వస్తాడు, లక్ష్మి దగ్గరకు వస్తాడనమాట అర్జున్. చాలా thanks Lakshmi, నేను చెప్పగానే అడగంగానే వచ్చావు ఫంక్షన్కి, ఈ ఫంక్షన్ జరుగుతుంది కూడా నీ వల్లే కదా అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి అంటుంది, అర్జున్ గారు మీ మాట కాదనలేక నేనైతే ఫంక్షన్కి అయితే వచ్చాను, మీరు నా మాట కూడా గుర్తుపెట్టుకోండి, నా పేరు ఎక్కడా వినిపించకూడదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అప్పుడు అర్జున్ అంటాడు, గుర్తుంది లక్ష్మి గుర్తుంది, నీ ప్రైవసీకి ఎటువంటి అడ్డు ఉండదు, నువ్వు నీలాగా ఉండొచ్చు, నేనైతే నేను ఎక్కడ హైలైట్ చేయను అని చెప్పి చెప్తాడు అర్జున్.
చాలా thanks Arjun గారు, నన్ను అర్థం చేసుకున్నందుకు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నేనే నీకు thanks చెప్పాలి, నీకు ఇష్టం లేకపోయినా కూడా మా కోసం ఒప్పుకొని ఫంక్షన్ జరిగేలాగా నువ్వు చేస్తున్నావు, అందుకే నేను నీకు thanks చెప్పాలి అని చెప్పి అర్జున్ చెప్తాడు. ఈ లోపల అర్జున్ వాళ్ళ అమ్మ వస్తుంది. అమ్మ లక్ష్మి వచ్చారా, రారా అని చెప్పి అనగానే అది అది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న అర్జున్ అంటాడు, అమ్మ మర్చిపోయావా లక్ష్మి పెట్టిన కండిషన్ గురించి అని చెప్పి అనగానే అప్పుడు ఇక లక్ష్మి అంటుంది, ఏమీ అనుకోకుండా ఆంటీ, నేను ఫంక్షన్ జరిగేంతసేపు కూడా ఏదో ఒక మూల ఉంటాను, నా కోసం మాత్రం ఏం వెతకండి. రే అర్జున్, నువ్వు ఏం అలర్ట్ చేయకుండా ఫంక్షన్లో ఇదిగో చలమేతో పాటే ఉండాలి సరేనా అని చెప్పి జాగ్రత్తలు చెప్తుందనమాట కొడుక్కి. సరే అమ్మా అని చెప్పి అంటాడు జున్ను. ఆ తర్వాత ఇక లక్ష్మి నా కోసం వెతకండి, ఒక దగ్గర ఎక్కడైనా ఉంటాను నేను అని చెప్పి ఇక లక్ష్మి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అర్జున్ అంటాడు అమ్మతోని, అమ్మ చూసావా అసలు లక్ష్మి గొప్పతనం, తను ఎంత ఒదిగి ఉంటుంది, అసలు ఈ ఫంక్షన్ జరగడానికి కారణం కూడా లక్ష్మియే, కానీ తనకి గుర్తింపే వద్దంటుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అర్జున్ వాళ్ళమ్మ అవునరా, కానీ లక్ష్మి ఇష్టాన్ని కూడా మనం గౌరవించాలి కదా అని చెప్పి అంటుంది. మరోపక్క అరవింద దీక్షితులు గారికి ఫోన్ చేస్తుంది. క్షమించండి దీక్షితులు గారు, ఈ టైంలో కూడా మిమ్మల్ని ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తున్నాను అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు అంటారు, అమ్మ ప్రేమని నేను అర్థం చేసుకోగలనమ్మా, పర్వాలేదు చెప్పు అనగానే అప్పుడు అరవింద అంటుంది, అది దీక్షితులు గారు ఇప్పుడు మా మిత్ర బయట ఒక పార్టీకి వెళ్ళాడు, అయితే ఆ పార్టీలో మిత్రకి ఏమైనా గండం ఏమైనా ఉంటుందా, నాకు కొంచెం కంగారుగా ఉంది వాడు వెళ్ళిన దగ్గర నుంచి, కొంచెం మీ చెప్తారా చూసి అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఒక నిమిషం అని చెప్పి ఇక ఫోన్ పక్కన పెట్టి ఇక దీక్షితులు గారు తన దివ్య దృష్టితోనే చూస్తూ ఉంటారన్నమాట. ఇక ఫంక్షన్లో జరిగేదంతా కూడా లైట్ లైట్గా కనిపిస్తూ ఉంటుంది ఆయనకి, లక్ష్మి అదే కూడా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకుని అరవింద అని చెప్పి దీక్షితులు అంటూ ఉంటే అప్పుడు అరవింద అంటుంది, చెప్పండి దీక్షిత్ గారు ఏమైనా ప్రమాదం కనిపిస్తుందా అనగానే ప్రమాదం గురించి అయితే ఏమీ కనిపించట్లేదు, కానీ మిత్ర జీవితంలో ఒక మార్పు రాబోతుంది అని చెప్పి చెప్తారు దీక్షితులు గారు. ఎంతో కాలంగా తనకి దూరమైన ఒక విషయం దగ్గర కాబోతుంది, ఈ మిత్ర వ్యక్తిగత వ్యాపార జీవితంలో మార్పు తీసుకురాబోతుంది, మార్పు అయితే జరగబోతుందని నేను కనిపెట్టగలుగుతున్నాను, కానీ అది ఎలాంటి మార్పు అని నా దివ్య దృష్టికి అది అందడం లేదు అరవింద అని చెప్పి దీక్షితులు గారు చెప్తారు. అందుకని నువ్వు పెద్దగా భయపడాల్సింది ఏం లేదు, అక్కడ పెద్ద గండం లాంటిది అయితే మిత్రకైతే ఏమీ లేదు, ప్రజెంట్ నువ్వు కామ్గా ఉండొచ్చు అని చెప్పి దీక్షితులుగా చెప్తే సరే అని చెప్పి అరవింద ఫోన్ పెట్టేస్తుంది. మరోపక్క మిత్ర, లక్కీ, జాను, వివేక్ కార్లో బయలుదేరుతారు కదా. ఇక మిత్ర కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు, మిత్ర పక్కన వివేక్ ఉంటాడు, ఇక వెనక వైపు లక్కీ అలాగే జాను కూర్చుంటారనమాట. ఇక ఆ తర్వాత మిత్ర అంటాడు, అవును మీ ఫ్రెండ్కి ఎటువంటి గిఫ్ట్స్ అంటే ఇష్టం అని చెప్పి మిత్ర అడుగుతాడనమాట లక్కీని. గిఫ్ట్ ఎందుకు అని చెప్పి అడుగుతుంది లక్కీ. మనం వెళ్ళేది బర్త్డే పార్టీ కదా, మీ ఫ్రెండ్కి కదా, మరి ఇవ్వాలి కదా, గిఫ్ట్ లేకుండా ఎలా వెళ్తాము అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, అయినా మనమైనా బర్త్డే పార్టీకి వెళ్తే కదా గిఫ్ట్ తీసుకోవాలి అనగానే అదేంటి బర్త్డే పార్టీ కాదా అని చెప్పి మిత్ర అంటాడు. ఇక అప్పుడు పక్కనే ఉన్న జాను ఏంటి ఏం చెప్తున్నావు అని చెప్పి పక్క నుంచి లక్కీకి చెప్తుంటే, అది నాన్న అంటే బర్త్డే పార్టీయే కాకపోతే మా ఫ్రెండ్కి ఇలాంటివి ఏం అవసరం లేదు, నువ్వు డైరెక్ట్గా ఫంక్షన్ హాల్ దగ్గర ఆపు, ఎందుకంటే తన బెస్ట్ ఫ్రెండ్, నేను గిఫ్ట్ తీసుకెళ్ళకపోయినా ఏమీ అనుకోడు. అబ్బా నాన్న నేను చెప్తున్నాను కదా, నువ్వు కారు మాత్రం ఎక్కడ ఆపకు, డైరెక్ట్ ఫంక్షన్ హాల్ దగ్గర ఆపు అని చెప్పి అనగానే ఇక ఆర్డర్ వేసింది కదా, ఇక అలాగే ఫంక్షన్ హాల్ దగ్గర ఆపన్నయ్యా అని చెప్పి వివేక్ అంటాడు మిత్రతోని. ఆ తర్వాత ఇక పక్కనే ఉన్న జాను లక్కీతో ఇలా అంటుంది, లక్కీ దొరికిపోతావు, మీ నాన్నకి ఇప్పుడైనా నిజం చెప్పు, అక్కడికి వెళ్ళాక బాగా కోపం వచ్చేస్తుంది మీ నాన్నకి అని చెప్పి జాను అంటూ ఉంటే, అబ్బా టీచర్ మీరేం టెన్షన్ పడకండి, నేను ఏదో ఒక రకంగా మ్యాజిక్ చేసి మా నాన్న కోపం పోగొడతాను కదా, మీరేం టెన్షన్ పడకండి అని లక్కీ జానుతో చెప్తూ ఉంటే ఇక అద్దంలో నుంచి చూస్తున్న మిత్ర ఏంటి ఇద్దరు తెగ గుసగుసలాడేసుకుంటున్నారు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు లక్కీ అంటుంది, అది నాన్న ఏం లేదు, ఫంక్షన్ హాల్ వెళ్ళాక నీకు అక్కడ ఒక పెద్ద సర్ప్రైజ్ ఉంది, ఆ సర్ప్రైజ్ గురించే మాట్లాడుకుంటున్నాము అని చెప్పి లక్కీ అంటుంది. సర్ప్రైజ్ అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, సర్ప్రైజ్ అని చెప్తున్నాను కదా, సర్ప్రైజ్ చెప్పేస్తారా ఏంటి అంత ఈజీగా అని చెప్పి లక్కీ అంటుంది. ఆ తర్వాత వివేక్ అంటాడు, అన్నయ్య ఈ లక్కీ ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది అనగానే చూద్దాం అక్కడికి వెళ్ళాక అని చెప్పి మిత్ర అంటాడు. ఆయన మిత్ర అంటాడనమాట, వాళ్ళ ఫంక్షన్లో నాకు సర్ప్రైజ్ ఏంటి లక్కీ అనగానే, అబ్బా నాన్న నువ్వేం క్వశ్చన్స్ అడగకు, అక్కడికి వెళ్ళాక నీకు అన్నీ తెలుస్తాయి అని చెప్పి లక్కీ అంటుంది. ఆ తర్వాత ఇక వివేక్ జానుని చూస్తూ ఉంటే ఇక జాను లక్కీ అబద్ధం చెప్తుంది అనగానే ఇక వివేక్ టెన్షన్ పడుతూ ఉంటాడు. పక్క అర్జున్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటే, సార్ ఫంక్షన్ స్టార్ట్ చేద్దామా అని చెప్పి పిఏ వచ్చి అంటూ ఉంటే అప్పుడు జున్ను వచ్చి, బాబా అప్పుడే ఫంక్షన్ స్టార్ట్ చేయొద్దు, మా ఫ్రెండ్ రావాలి, ఇంపార్టెంట్ పర్సన్ తను వచ్చాకే ఏదైనా అని చెప్పి అనగానే, సరే జున్ను ఆర్డర్ వేశాక అర్జున్ వినుకుని ఉంటాడా అని చెప్పి అంటూ ఉంటాడు. మీ ఫ్రెండ్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి అర్జున్ అడుగుతూ ఉంటే అది అని జున్ను చెప్పబోతూ ఈ లోపల కారు చాగుతుందనమాట కరెక్ట్ ఫంక్షన్ హాల్ ముందు. అదిగో మా ఫ్రెండ్ వచ్చేసింది అని చెప్పి చెప్తాడు జున్ను. ఈ లోపల కారులో నుంచి వివేక్ జాను లక్కీని తీసుకొని దిగుతారు. ఏంటి జాను నువ్వు చెప్పేది, లక్కీ అబద్ధం చెప్తుందా, మనం వచ్చింది బర్త్డే ఫంక్షన్ కాదా అంటే అనగానే అవును ఇది బిజినెస్ ఫంక్షన్ అని చెప్పి జాను అంటుంది. అమ్మో ఇప్పుడు అన్నయ్యకి ఇదంతా తెలిసిందంటే ఇక పెద్ద యుద్ధమే జరుగుతుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి వివేక్ అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల కారులో నుంచి మిత్ర దిగుతాడనమాట. ఇక మిత్రని చూస్తాడనమాట లోపల ఉన్న అర్జున్. పర్లేదే మనసులో ఏం పెట్టుకోకుండా ఫంక్షన్కి బాగానే వచ్చాడు ఈ మిత్ర అని చెప్పి అనుకుంటాడు అర్జున్. ఇక కారులో నుంచి దిగి లోపల ఉన్న అర్జున్ని చూస్తాడనమాట మిత్ర. ఆ తర్వాత మిత్ర లక్కీని చూస్తూ ఉంటే ఇక లక్కీ అంటుంది, నాన్న నేను నీకు అబద్ధం చెప్పాను, చిన్నపిల్లలు చెప్పే అబద్ధాన్ని చూసి చూడనట్టు పోవాలి, మరీ అంతా మనసులో పెట్టుకోకూడదు. అరే నాన్న చిన్న అబద్ధమే కదా, ఈ ఒక్కసారి వదిలే అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట లక్కీ. హాయ్ ఫ్రెండ్ అనుకుంటూ జున్ను వస్తాడు. ఇక జున్నుతో పాటు అర్జున్ కూడా వస్తాడు. ఇక అర్జున్ అంటాడు, మనసులో ఏం పెట్టుకోకుండా పార్టీకి వచ్చినందుకు, నా ముందు ఓడిపోయినా మనసులో ఏం పెట్టుకోలేదు, చాలా thanks వచ్చినందుకు అని చెప్పి మిత్రతో అంటాడనమాట అర్జున్. ఇక అప్పుడు మిత్ర అంటాడు, నేనేమి ఈ ఫంక్షన్ చెప్పి తెలిసి రాలేదు, నేనైతే లక్కీ కోసం వచ్చాను అని చెప్పి అనగానే ఇక జున్ను కూడా అంటాడు, అవును బాబా అంటే ఈ మిత్రగారు వచ్చింది ఇదిగో లక్కీ కోసం. కాబట్టి అర్జున్ అనుకుంటాడు, ఓ పాప కోసం వచ్చావా, నేను ఇంకా నేను పిలిచానని చెప్పి వచ్చావేమో అనుకున్నాను, సర్లే ఎట్లాగెలాగైతే వచ్చావుగా అని చెప్పి మనసులో అనుకొని, ఎలాగైతే వచ్చారు కదా లోపలికి రండి, మా ఆతిథ్యం స్వీకరించండి అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అప్పుడు మిత్ర ఏమీ అవసరం లేదు రే వివేక్ నేను బయలుదేరుతున్నాను అనగానే, నాన్న ప్లీజ్ నాన్న లోపలికి రా నాన్న, ఇక్కడ దాకా వచ్చేసాం కదా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక అప్పుడు వివేక్ కూడా అంటాడు, అన్నయ్య మనం ఇక్కడికి వచ్చింది లక్కీ కోసం, లక్కీ కోసం ఉంటున్నా అన్నయ్య, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిపోతే మళ్ళీ లక్కీ 10 రోజుల దాకా ఇంట్లో యుద్ధమే చేసేస్తుంది, ఇంట్లో ఎవరికి ప్రశాంతత ఉండదు, ఉండన్నయ్య జస్ట్ ఇక్కడ దగ్గర వచ్చాం కదా కాసేపు స్పెండ్ చేసేసి వెళ్ళిపోదాము అని చెప్పి వివేక్ కూడా చెప్పడంతో సరే అయితే లక్కీ కోసం ఓకే అని చెప్పి అంటాడనమాట మిత్ర. ఆ తర్వాత ఓకే బ్రో మొత్తానికైతే మీ డాడీని ఒప్పించావు అనగానే బ్రో ఏంటి బ్రో అని చెప్పి ఇద్దరు అనుకుంటున్నారు అని చెప్పి మిత్ర అంటాడు. మేమిద్దరం అలాగే పిలుచుకుంటున్నాను అన్న, నీకు నచ్చిందా బ్రో అని చెప్పి అనగానే నాకైతే నచ్చలేదు అని చెప్పి మిత్ర అంటాడు. ఆ తర్వాత జున్ను అంటాడు, లక్కీ మా అమ్మని పరిచయం చేస్తాను ఒక్క నిమిషం ఉండు అని చెప్పి జున్ను గబగబా లోపలికి పరిగెడతాడు. ఆ తర్వాత అర్జున్ కూడా ఎవరో పిలవడంతో మిత్ర మీరు లోపలికి వచ్చేసేయండి నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి అర్జున్ లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఆ తర్వాత ఇక జున్ను లోపలికి వెళ్ళి వాళ్ళ అమ్మని పిలుస్తాడనమాట. అమ్మ రామ్మ, మధ్యాహ్నం ఈవినింగ్ మన ఇంటికి వచ్చింది కదా మా ఫ్రెండ్ లక్కీ, లక్కీ వచ్చిందమ్మా రామ్మ అనగానే ఈవినింగ్ పలకరించాను కదా మళ్ళీ ఎందుకు నేను అని చెప్పి లక్ష్మి అంటుంది. అబ్బా ఏంటమ్మా ఎంతసేపు ఇలా మూలకు కూర్చుంటావు, నువ్వు కూడా అందరితో పాటు ఎంజాయ్ చేయమ్మా, ఏంటమ్మా ప్లీజ్ అమ్మా అని చెప్పి మొత్తానికి బతిమాలి ఇక వాళ్ళ అమ్మని లాక్కొని వస్తాడనమాట కిందకి జున్ను. మరోపక్క ఫంక్షన్ హాల్ లోపలికి మిత్ర, వివేక్, జాను అలాగే లక్కీ లోపలికి వస్తూ ఉంటారనమాట. ఇక మిత్ర లోపలికి రాగానే ఇంకా తెలిసిన వాళ్ళిద్దరూ హలో మిత్ర గారు అని చెప్పి పిలిస్తే ఇక అప్పుడు మిత్ర వివేక్ జానులతోని మీ లోపలికి వెళ్ళండి అని చెప్పి నేను మాట్లాడేసి వస్తాను అని చెప్పి ఇక పిలిచిన వాళ్ళ దగ్గరికి మిత్ర వెళ్తాడనమాట. మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి ఇక బిజినెస్ వాళ్ళు పక్కకి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి మిత్రని పక్కకు తీసుకెళ్తారనమాట. ఇక లక్ష్మి మెట్లు దిగి కిందకి వచ్చే టైంకి మిత్ర అయితే అక్కడ కనిపించడు అనమాట. ఇక మెట్లు దిగి వస్తూ ఉండగా వివేక్ జాను లక్కీని తీసుకొని లోపలికి రావడం లక్ష్మి చూస్తుంది. ఇదేంటి జాను వివేక్ ఇక్కడ అని చెప్పి షాక్ అవుతుంది. ఇక రామ్మ అదిగో లక్కీ వచ్చేసింది అని చెప్పి జున్ను చెప్తూ ఉంటే అబ్బా Junnu Junnu is a good boy కదా, అమ్మ ఇప్పుడే రాలేదు, కాసేపు నేను వస్తాను, నేను వస్తానని చెప్తాను కదా అనగానే ఎప్పుడు అమ్మ వచ్చేది అని చెప్పి జున్ను అంటాడు. వస్తానని చెప్తున్నాను కదా, నువ్వైతే ఇప్పుడు వెళ్ళమ్మా అని చెప్పి ఇక జున్నుని పంపించేసి ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేంటి ఇక్కడికి వీళ్ళు ఎలా వచ్చారు అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. అయినా మీ టీచర్ ఎలా వచ్చింది అని చెప్పి అనగానే నేనే ఇన్వైట్ చేశాను అని చెప్పి జున్ను చెప్తాడు. ఇక లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక చాలా టెన్షన్తో ఉంటుంది.